అనగనగా ఒక అడవిలో కొంతమంది వడ్రంగులు పనిచేసుకుంటున్నారు వారు రోజు అడవిలో చెట్లు నరికి చక్కలు కొట్టి వాటితో చక్క సామాను చేసుకుంటూ ఉండేవారు మధ్యాహ్నం దగ్గిర ఉన్న ఏటి మీద కూర్చుని భోజనం చేసి విశ్రాంతి తీసుకుని మళ్లీ పని ప్రారంభించేవారు ఒకరోజు అలాగే మధ్యాన్నం అయ్యింది అక్కడున్న వడ్రంగులలో ఒక్కడు ఒక చెట్టును కొట్టి అడ్డంగా చక్కలు చేస్తున్నాడు పని మధ్యలో ఆపితే సగం కోసిన దుంగలో ముఖలు మళ్లీ దగ్గిర పడిపోతాయని మధ్యలో ఒక చక్క ముఖను చీలిక చేసి అడ్డంగా పెట్టి భోజనానికి వెళ్లిపోయాడు ఇంతలో అక్కడికి ఒక కోతి దళం వచ్చింది కోతులు కార్మికులు వదిలేసిన వివిధ యంత్రాలతో ఆడుకోవడం మొదలెట్టాయి అందులో ఒక కోతి ఆ దుంగ దుంగ మధ్యలో చీలిక చూసిందా కోతి ఇలాంటిది ఇంతక ముందర ఎప్పుడు చూడలేదు కుతూహలంతో ఆ చీలికని పరీక్షించడం మొదలెట్టింది రెండు చేతులతో లాగింది అలా లాగగానే చీలిక బయటికి వచ్చేసి దుంగులో చేసిన రంధ్రం తక్కుమని దగ్గిరపడి మూసుకుపోయాయి అందులో తోక ఇరుక్కుపోయింది కోతి గట్టిగట్టిగా అరవడం మొదలెట్టింది భరించలేని నొప్పి కదా ఆ శబ్దానికి మిగితా కూడా భయపడి పారిపోయాయి శ్రామికులు అరుపులు విని చూడడానికి వచ్చి కోతి చేసిన పని చూశారు తోకను విడిపించారు పరిచయం లేని విషయాలలో ముక్కు దోర్చకూడదని అందుకే పెద్దలు చెప్తారు